మనం యోగా త్రూ ఇదివరకు మనము ఇన్ఫర్టిలిటీ ఎలా కంబాట్ చేయొచ్చు, ఎలా మనము ఫర్టిలిటీ పెంచుకోవచ్చు అనేది చూసాము. ఇవాళ మనము మేల్స్ అంటే పురుషులు ఏం చేయాలి, స్త్రీలు ఏం చేయాలి అనేది రెండు చూద్దాం ఇవాళ. ఫస్ట్ వచ్చేసి అన్ని ఆసనాలు అందరూ వేసుకోవచ్చు, దానివల్ల మనకి వచ్చేది లాభాలే కానీ నష్టం ఏం లేదు. కానీ స్పెసిఫిక్గా మేల్స్ ఏం చేయొచ్చు అనేది ఫస్ట్ మనం చూద్దాము. స్పర్మ్ కౌంట్కి పెరగడానికి అండ్ మేల్ ఫర్టిలిటీ పెరగడానికి మనకి ఇందులో కూడా లైఫ్ స్టైల్ అనేది చాలా పెద్ద రోల్ ప్లే చేస్తుంది. ల్యాప్టాప్స్, ఫోన్స్ చూడడము, హై ఫ్రీక్వెన్సీలో ఉండడం ఇది చాలా తప్పనిది అయిపోయింది. కానీ ఇలాంటివి మనం కొంచెం కేర్ తీసుకొని కొద్దిగా సేఫ్ డిస్టెన్స్లో పెట్టుకొని అండ్ మొబైల్లో పాకెట్స్లో పెట్టుకోకుండా ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఆసనాల్లో మనం ఏం చేయొచ్చు అనేది చూద్దాము. ఫస్ట్ వచ్చేసి మార్జరి ఇలా క్యాట్ కౌలోకి వచ్చి టేబుల్ టేబుల్లోకి వచ్చి మనం hand and shoulder and palm ఒక లైన్లో పెట్టుకొని ఫస్ట్ డీప్ ఇన్హలేషన్ చేసి exhale, exhale, inhale, exhale. ఇది అయ్యాక మనం నీస్ అనేవి ఇలా వైడ్గా మూవ్ చేసుకొని మండూకాసన లాగా, ఫ్రాగ్ లాగా అనమాట, మండూకాసన లాగా నీస్ వైడ్గా మూవ్ చేసుకొని హ్యాండ్స్ అనేవి కొంచెం ఫార్వర్డ్ పెట్టుకొని, ఇప్పుడు మనం చూస్తే హ్యాండ్స్ అనేవి కొంచెం ఫార్వర్డ్ పెట్టుకొని ఇలా ముందుకి వెనకాలకి ఇన్హేల్ ఎక్సేల్ చూస్తే ఇన్హేల్ ముందుకి, ఎక్సేల్ చేస్తూ వెనకాలకి. ఇలా ఒక at least fifteen to twenty times చేసుకుని మనం ఇంకొకటి చూద్దాము. టేబుల్లోకి వచ్చాక టేబుల్ నుంచి లెగ్ ఇలా ఒక రైట్ ఫుట్ ముందుకు పెట్టుకుంటే ఇలా లెఫ్ట్ టో మీద నుంచి స్లోగా ఇన్హేల్ చేసి నీస్ పైకి పెట్టుకొని కంఫర్టబుల్గా ఇలా పెట్టుకున్నాక రెస్ట్ తీసుకొని పామ్ని ఇన్హేల్ చేస్తూ ఆంజనేయాసనం, స్లోగా ఎక్సేల్. మళ్ళీ టేబుల్లోకి వచ్చి అలానే లెఫ్ట్ లెగ్ ముందుకు పెట్టుకొని నీ అండ్ యాంకిల్ అనేది ఒకే లైన్లో ఉంటూ ఫీట్తో మనం టోస్తో సపోర్ట్ తీసుకొని లెగ్ పైకి పెట్టుకొని మళ్ళీ ఇలా వచ్చి హ్యాండ్స్ పైకి.
మళ్ళీ రైట్ లెగ్ పెట్టుకొని స్లోగా లెగ్ ఇలా పెట్టుకొని మళ్ళీ రైస్, స్లోగా రిలాక్స్. ఓకే, రిలాక్స్ అయ్యేటప్పుడు మళ్ళీ చైల్డ్ పోస్లో. సో నీస్ పెయిన్ ఉండి ఆర్ స్టమక్ పుట్ట ఎక్కువగా ఉండి మనం పైకి ఇలా లెగ్ లిఫ్ట్ చేయలేము అనుకున్నప్పుడు దాని వేరియేషన్ చూద్దాము. ఇలా రైట్ లెగ్ పెట్టుకొని హ్యాండ్ లెగ్ పెట్టుకొని ఇలా కూడా మనం చేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ లెగ్ అలవాటు లేదు మనకి, ఎక్సర్సైజ్ ఎక్కువ అలవాటు లేదు ఆర్ ఫిట్నెస్ తెచ్చుకోవాలి అనుకున్నప్పుడు ఆర్ నీస్ పెయిన్ ఉన్న వాళ్ళైనా సరే ఇలా పెట్టుకొని స్లోగా పెల్విక్ ఫ్లోర్ని కిందకి దించి స్లోగా ఇన్హేల్, స్లోగా ఎక్సేల్, రిలాక్స్. మళ్ళీ child pose, right leg forward, left leg and relax. ఇప్పుడు మనము ఇంకొక ఆసన చూద్దాము. స్లోగా ఇన్హేల్ చేస్తూ ఇలా రైట్ ఫుట్ దీన్నే మనం ఇలా పెట్టుకొని లెగ్ ఎంత వీలైతే అంత ముందుకి. ఇప్పుడు మనం ఇందాక ఇలా పెట్టుకున్నాం కదా టేబుల్ ఆ ఆంజనేయ ఆసనాల్లో, దాన్ని మనం ఫీట్ ఎంతవరకు ముందుకు తీసుకెళ్తే అంతవరకు పామ్స్ రెస్టెడ్గా పెట్టుకొని స్లోగా కిందకి back, forward, backward, forward, forward వెళ్ళినప్పుడు మీరు చూస్తే ఫీట్ అనేది రెస్టెడ్ ఉంది, బ్యాక్వర్డ్ వెళ్ళినప్పుడు మనం చూస్తే పాదం అనేది లేస్తుంది. So feet up, inhale, exhale, inhale, exhale, inhale, exhale. అలా చేసి స్లోగా లెఫ్ట్ ఫుట్తో కూడా ముందుకు ఎంత వీలైతే అంత ముందుకి ఫీట్ని తీసుకెళ్ళి ఇన్హేల్, ఎక్సేల్, ఇన్హేల్, ఎక్సేల్ ఇలా చేసుకొని స్లోగా రిలాక్స్ అవ్వాలి.